అండి ఒకసారి డాక్టర్ తులసిరెడ్డి గారి దగ్గరికి వెళ్దాం. తులసిరెడ్డి గారు, నిన్న ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్టర్ చెన్నై ఐఐటిలో ఆయన మాట్లాడుతూ ఈ ప్రకటన చేశారు. మేము నీళ్ళు ఇస్తే మీరు మాకు ఉగ్రవాదాన్ని సరఫరా చేస్తున్నారు, ఎగుమతి చేస్తున్నారు అక్కడి నుంచి. ఇది this will not be appreciated further. మీరు ఆపితే ఆపిన రోజున మీకు నీళ్ళు ఇస్తాం అంటే ఏమన్నా ఇండికేషనా? ఎందుకంటే ప్యారలల్గా మీరు చూస్తే నిన్న రాజ్నాథ్ సింగ్ గారు డిఫెన్స్ మినిస్టర్ ఇంకో కార్యక్రమంలో మాట్లాడుతూ ఆయన ఇంకొక వ్యాఖ్య చేశారు. Terrorism has taken a different shape, ఇప్పుడు వైట్ కాలర్లోకి మళ్ళింది అని. ఇద్దరూ కీలకమైన శాఖల్ని నిర్వహిస్తున్నారు పోర్ట్ఫోలియో, ఇద్దరు సీనియర్స్. వాళ్ళు మాటలను బట్టి ఏమైనా పాకిస్తాన్ నుంచి మళ్ళీ ఇండికేషన్స్ ఉన్నాయా? అటువంటి ఇండికేషన్స్?
ఇప్పుడు ముక్కున్నంత వరకు పరిచయం ఉంటుంది అన్నట్టు పాకిస్తాన్లో ఆ పరిస్థితి ఉన్నంత వరకు ఇది నిరంతరము వచ్చేసి ఏదో ఒక స్థాయిలో ఒకసారి యుద్ధము, ఒకసారి తక్కువ, ఇప్పుడు నిరంతరం సాగుతూనే ఉంటాయి. ఇది నిరంతరం అప్రమత్తంగా ఉండాల్సిందే. కాబట్టి ఏదో ఒకసారి అన్నంత మాత్రాన ఎక్కువైనట్టు కాదు, లేనంత మాత్రం తగ్గినట్టు కాదు. అది ఒక యాంగిల్. రెండవది, నిన్న జయశంకర్ గారు చేసిన వ్యాఖ్యలు, అదే ఐఐటి మద్రాసులో ఉగ్రవాదము ఆపకపోతే సహించేది లేదు, దేశ రక్షణ విషయంలో రాజీ లేదు, ఉగ్రవాదాన్ని ప్రభుత్వ విధానంగా మార్చుకున్న దేశానితో స్నేహం అసాధ్యం, నీళ్లు కావాలి కానీ బాంబులు వేస్తామంటే కుదరదు. అది నిన్న విదేశాంగ మంత్రి మద్రాసు ఐఐటిలో చెప్పింది. కానీ ఇదే విషయాన్ని వచ్చేసి నరేంద్ర మోడీ గారు 12/5/2025న ఆ రోజు ఆపరేషన్ సింధూరు ఆ నేపథ్యంలో వచ్చేసి ఆయన దేశానికి ఇచ్చిన సందేశంలో కూడా ఇలాంటి అనేక అంశాలు చెప్తూ నీరు రక్తము, ఇంతకుముందు వారు చెప్పినట్టు, కల్లం గారు చెప్పినట్టు నీరు రక్తము కలిసి ప్రవహించలేవు, ఉగ్రవాదాన్ని ఆపాల్సిందే, పిఓకేను భారత్కు అప్పగించి తీరాల్సిందే, పాక్తో ఏ చర్చనైనా ఈ రెండు అంశాల మీద జరుగుతాయి, పాక్తో పాటు ప్రపంచ దేశాలు కూడా ఈ విషయం స్పష్టం చేస్తున్నాం. ఆయన కూడా నీరు రక్తము కలిసి ప్రయాణించలేవు అని చెప్పేసి అప్పుడు చెప్పడం జరిగింది. ఇప్పుడు 12/5/2025, ఈరోజు మనం 3/1/2026న. కాబట్టి ఇది ఒక ఇండికేషన్ అంతే తప్పునిచ్చేసి అంటానే అంత ఈజీ ఏం కాదు వచ్చేసి. ఇప్పుడు మరి ఏ నెల అయింది, ఏ నెలలో మనం ఏమైనా నీళ్లు ఆపగలిగామా? ఏమన్నా ఆడ పాకిస్తాన్ సాగునీరు, త్రాగునీరు, జల విద్యుత్తు, పరిశ్రమకు నీరు లేకుండా ఏమన్నా పోయిందా? కాబట్టి ఇది ఒక అంత ఈజీ కూడా కాదు, చెప్పినంత ఈజీ కూడా కాదు. మనం ఆఫ్ చేస్తామంటే మనం ఆఫ్ చేస్తానికి ముందు ఇక్కడ బ్యారేజ్ డ్యామ్స్ కట్టుకోవాలి కదా, అంత ఈజీ కాదు చెప్పినంత. ఈరోజు చెప్పి రేపు నుండి ఇంప్లిమెంట్ అయ్యేదేం కాదు. దీనికి ఒక వారు చెప్పినట్లు ఒక ఇండికేషన్, అనేది మన బాధను ఇండికేషన్ చేయడం అంతే తప్ప దీన్ని ఏదో ఇంప్లిమెంట్ ఈజీ అంత ఇంప్లిమెంటేషన్ ఈజీ కాదని నా అభిప్రాయం. ఆల్రెడీ ఇక్కడ ప్రాజెక్టులు సింధు నది దాని ఉపనదుల మీద మనం అనేక ప్రాజెక్టులు మనము కట్టుకున్నాము, వాళ్ళు కట్టుకున్నారు. మన ప్రాజెక్టులు చూస్తే సట్లెజ్ నది మీద బాక్రానంగల్, బియాస్ నది మీద పండో డ్యామ్, చీనాబ్ నది మీద బాక్లిహార్, జీలం నది మీద ఉరి, ఇంకొక జీలం నది మీదనే కిషన్ గంజ్. కానీ మన సింధు నది మీద ప్రాజెక్టులు లేవు మనం ఇంతవరకు. మన దేశంలో సింధు నది మీద లేవు, ఓన్లీ ఉపనదుల మీదనే ఉన్నాయి. సింధు నది మీద ఒక్క డ్యామ్ కూడా మన దేశంలో లేదు ఇంతవరకు, ఉపనదులు అన్నీ. అదే పాకిస్తాన్కు సంబంధించి వాళ్ళు టర్బెలా డ్యామ్ సింధు నదిపై, తర్వాత మొగలా డ్యామ్ జీలం నదిపై, గుడ్డు బ్యారేజ్ సింధు నదిపై, సుక్కూరు బ్యారేజ్ సింధు నదిపై, కోట్రా బ్యారేజ్ సింధు నదిపై, తాన్సా బ్యారేజ్ సింధు నదిపై, చస్మా బ్యారేజ్, జిన్నా బ్యారేజ్. కాబట్టి అనేక బ్యారేజ్లు డ్యాములు వాళ్ళకు ఉన్నాయి, మనకు ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు మనము కొన్ని నదులు వచ్చేసి మన పక్క నుండి పోయేటి ఉన్నాయి, కొన్ని నదులు ఆ పక్క నుండి వచ్చేటి ఉన్నాయి. సింధు నదికి వచ్చేసి యాక్చువల్గా సింధు నది జనరల్గా మనం ఏమనుకుంటుంటే మనది ఒక్కటే సింధు నది అనుకుంటాం, కానీ ఇది యాక్చువల్గా టిబెట్లో మానస సరోవరంలో పుడుతుంది అని అంటే మన దేశంలో జమ్మూ కాశ్మీరు, హిమాచల్ ప్రదేశ్, పంజాబ్ గుండా ప్రవహించి పాక్లో ప్రవేశించి కరాచీ దగ్గర అరేబియా సముద్రంలో కలుస్తుంది. కాబట్టి ప్రవహించేదేమో టిబెట్, ఇండియా, పాకిస్తాన్. కానీ పరివాహిక ప్రదేశాలు అయితే ఈవెన్ చైనా కొంత వస్తుంది, ఆఫ్ఘనిస్తాన్ కూడా వస్తుంది. కాబట్టి పరివాహక ప్రాంతం 5 దేశాలకు సంబంధించిన పరివాహక ప్రాంతం. సింధు నది మాత్రం ప్రవహించేది వచ్చేసి 3 దేశాల గుండా 2880 కిలోమీటర్లు. కాబట్టి దీంట్లో మనం వచ్చేసి కొంత ఇమీడియట్గా మనం డ్యాములు కట్టుకోకుండా కట్టుకుంటే కానీ, లేకుంటే వచ్చేసి మనం ఆ నీళ్లు ఏమి మనం కాలువ ద్వారా తీసుకొచ్చే అంత ఈజీ కాదు కదా. కాబట్టి మనం ఒక ఇండికేషన్ చెప్పాము, అంతవరకే తప్పని చేసి ఏదో దానివల్లే మొత్తం అంతా అయిపోతుంది, కంట్రోల్కి వస్తారు అనేది నేను అనుకోవడం లేదు.
రైట్, డాక్టర్ తులసిరెడ్డి గారు, మీ దగ్గరికి మళ్ళీ వస్తాను. అండ్ పెద్దిరెడ్డి రవికిరణ్ గారు, మీ దగ్గర వచ్చే ముందు